ఢిల్లీలో బాంబు పేలుడు ఘటనకు బాధ్యత వహిస్తూ కేంద్ర హోంమంత్రి అమిత్ షా రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు సిపిఐ రాష్ట్ర కార్యదర్శి ఈశ్వరయ్య. దేశంలో ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయని విమర్శించారు. ఇరవై మూడు రాష్ట్రాలతో పాటు కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీకి దేశ భద్రతపై ఏం పట్టనట్లు వ్యవహరిస్తోందన్నట్లు మండిపడ్డారు.
పేలుళ్లకు సంబంధించి వాస్తవంగా అయితే ఈ దేశంలో ఎప్పుడు ఎన్నికలు సమీపించినా, ఏ రాష్ట్రంలో ఎక్కడ ఎన్నికలు సమీపించినా కూడా ఆ సందర్భంగా పుల్వామా ఘటనలు జరగడం, రాజ్కోట్లో ఘటనలు జరగడం, లేదా మన పార్లమెంటు కార్యాలయం పైన దాడులు జరగడం, అక్కడక్కడ హైదరాబాద్ గోకుల్ చాట్ లాంటి ప్రాంతాల్లో దాడులు జరగడం అనేటువంటిది సహజాతి సహజంగా బీజేపీ ఎన్నికల గోదాలో నిలబడిన ప్రతి సందర్భంలో కూడా ఇది జరుగుతుంది. అయితే ఎవరైనా మాట్లాడారనుకోండి, ఇలాంటి విపత్కరమైనటువంటి ఘటన జరిగినప్పుడు దీనికి దీనికి లింకు ఏముందని చెప్పి మాట్లాడనుకోండి, దేశభక్తి అనేటువంటి ఒక ప్రోమో తీసుకొని వచ్చి ముందు పెట్టి నోళ్ళన్నీ మోయించి పీఠాలు ఎక్కడానికి కావాల్సినటువంటి పద్ధతులను మరి మేము అడుగుతూ ఉన్నాం. డెబ్బై తొమ్మిది ఇంచుల ఛాతీ ఉంది నరేంద్ర మోడీ గారికి. ప్రపంచంలోనే అత్యంత క్రూరమైనటువంటి, మళ్ళా చెప్తున్నా తెలుగు భాషలో అత్యంత క్రూరమైనటువంటి విజ్ఞానుడైనటువంటి అమిత్ షా గారు ఈ భారతదేశానికి హోంమంత్రిగా వ్యవహరిస్తూ ఉన్నారు. మరి మీరేమన్నా కోడిగుడ్డు పైన మీ ఇంటెలిజెన్స్ వ్యవస్థ కోడిగుడ్డు పైన ఈకలు పీకుతా ఉందా ఏంటి? ఈ దేశంలోకి ఎవడొస్తున్నాడు, ఎక్కడ బాంబులు పెడుతున్నారు, ఎక్కడ దీనికి సంబంధం జరుగుతుందనేటువంటి అంశాలను మీరు పరిశీలన చేయడానికి కదా ఐబీ ఉండేది, అదేవిధంగా ఐఎన్ఏ ఉండేది, ఇన్ని రకాల రా ఉండేది, ఇన్ని రకాల ఇంటెలిజెన్స్ వ్యవస్థలు ఉంటే అవన్నీ ఫెయిల్ అయినాయంటే మీరే కదా ఫెయిలు. ఇరవై మూడు రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులుగా హిందూ ముఖ్యమంత్రులే ఉన్నారు, బీజేపీ ముఖ్యమంత్రులే ఉన్నారు. మళ్ళీ హిందువులందరికీ కూడా నష్టం జరుగుతుంది. హిందువులందరికీ నష్టం జరుగుతూ ఉంటే మీరు ఎందుకు ఉండాలి అధికారంలో? మేము అడుగుతా ఉన్నాం, హిందువులందరికీ నష్టం జరుగుతా ఉంటే ఇరవై మూడు రాష్ట్రాల్లో మీరే ముఖ్యమంత్రులు, పైగా దేశానికి ప్రధానమంత్రి, రక్షణ మంత్రి హిందువు, అమిత్ షా గారు హిందువు, ఇంతమంది మీరుండి మాకు రక్షణ కల్పించలేకపోతే మీరు దిగిపోండి అని చెప్పి మేము కోరుతాం. కాబట్టి ఢిల్లీకి సంబంధించిన ఘటన పైన ఇందులో ప్రజలకు అనుమానాలు ఉన్నాయి, రాజకీయ వ్యవస్థలు కూడా తీవ్రమైనటువంటి అనుమానాలు ఉన్నాయి. అయితే అదే సందర్భంలో ఇది దేశంలో జరిగినటువంటి ఘటన కాబట్టి దానిపైన భిన్నాభిప్రాయం వ్యక్తం చేయడం కరెక్ట్ కాదు. కానీ ఆలోచనలు మాత్రం, ప్రజల ఆలోచనలు మాత్రం ఇది ఏదో కుట్రపూరితమైనటువంటి పద్ధతిలో జరిగింది, బీహార్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఈ ఘటన జరిగిందని చెప్పి సర్వే సర్వత్రా కూడా వినిపిస్తూ ఉంది. ఎందుకంటే సర్ అనేటువంటి పథకాన్ని తీసుకొని వచ్చారు. బీహార్ ఎన్నికల్లో మొదటి దశ పోలింగులో విపరీతమైనటువంటి పోలింగ్ జరిగిపోయింది, రెండో దశ పోలింగు జరుగుతూ ఉంది, జనం బారులు తీరుతూ ఉన్నారు. అక్కడటువంటి ఆర్జేడీ మిగతా కూటమి ఏదైతే ఉందో, ఇండియా బ్లాక్ ఉందో, దానికి విపరీతమైనటువంటి పలుకుబడి పెరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో దాని పలుకుబడి తగ్గించడానికి మీరు దొంగ ఓట్ల ప్రయోగం చేశారు. సుప్రీంకోర్టుకు పోయారు, అక్కడ ఉన్నటువంటి ఓటర్స్ గట్టిగా నిలబడ్డారు, వాళ్ళ హక్కులు సాధించుకున్నారు, ఆ దానిపైన ఓటింగ్ విపరీతంగా పోతున్నారు. కాబట్టి దీని నుంచి డైవర్ట్ చేయడానికి కావాల్సిన ప్రయత్నం ఈరోజు కేంద్ర ప్రభుత్వం ద్వారానే నడుస్తూ ఉంది. పైగా సర్ అనేటువంటి దాన్ని మళ్ళీ అక్కడ ఉత్తరాదిలోనే కాదు, దక్షిణాది రాష్ట్రాల్లో కూడా, నిన్న తమిళనాడులో, అదేవిధంగా కేరళలో, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా లేటెస్ట్గా దాన్ని ప్రవేశపెట్టి దాని ద్వారా మళ్ళీ ఒక విభజనకు నాంది పలకడానికి బీజేపీ పార్టీ ప్రయత్నం చేస్తూ ఉంది. కాబట్టి దీన్ని మేము పూర్తిగా సర్ అనేటువంటి దాన్ని వ్యతిరేకిస్తున్నాం. దానికి వ్యతిరేకంగా వామపక్ష పార్టీలను కలిసి వచ్చేటువంటి, అంటే నోరున్నాయి, చాలా పార్టీలు ఉన్నాయి. మన పవన్ కళ్యాణ్కు నోరుందని చెప్తున్నాడు, ప్రశ్నిస్తున్నాడు, ఆయనే మాట్లాడు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి కూడా నోరుందని చెప్పి చెప్తా ఉన్నాడు, ఆయన కూడా ఈ విషయంలో ఏం మాట్లాడు. ఈ పవన్ కళ్యాణ్ గారు, ఈ జగన్మోహన్ రెడ్డి గారు, ఈ చంద్రబాబు నాయుడు గారు బీజేపీ తానా అంటే ఇక్కడ తందానా అనే పద్ధతిలో ఉన్నారు తప్ప వేరే ఏమీ లేనటువంటి పరిస్థితి. కాబట్టి ప్రజాస్వామిక హక్కులు కాపాడడానికి, ప్రజలు స్వేచ్ఛాయుతంగా జీవించడానికి మేము పెద్ద ఎత్తున ప్రజలను సమీకరించడానికి కావాల్సినటువంటి ప్రయత్నం చేస్తాం.
అంటే ప్రభుత్వమే చేయించిందంటారా, కేంద్ర ప్రభుత్వం ఈ పేలుడు?
నేను ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం చేయించిందని చెప్పను, కానీ ఇది అబ్జల్యూట్లీ హండ్రెడ్ పర్సెంట్ కేంద్ర ప్రభుత్వం, అమిత్ షా గారు, నరేంద్ర మోడీ గారి యొక్క రాజకీయ ప్రయోజనాల వెలుగులో వారి వైఫల్యం ద్వారానే ఇది జరిగిందని చెప్పి ఘంటాపరంగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మేము చెప్పడానికి కమ్యూనిస్ట్ పార్టీగా సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే ప్రతి ఎన్నికల సందర్భంలో ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయి. ముందుగా జరగచ్చు కదా, ఎన్నికలు ఉన్నప్పుడే జరగాలనేటువంటి తత్వంలో ఈరోజు జరుగుతున్నాయి. కాబట్టి ఎన్నికల ప్రయోజనాల కోసమే ఇది జరిగేటువంటి క్రమం కూడా దేశమంతా చర్చిస్తుంది. Not only CPI, దేశమంతా సోషల్ మీడియా అంతా ఘోషిస్తూ ఉంది. కాబట్టి వాళ్ళ వైఫల్యం, ఎవరు అధికారంలో ఉన్నారు ఈరోజు? నరేంద్ర మోడీ అధికారంలో ఉన్నాడు, అమిత్ షా గారు హోమ్ మినిస్టర్గా ఉన్నారు, రక్షణ శాఖ మంత్రిగా ఆయన ఎవరు, మన పెద్ద ఆయన రాజ్నాథ్ సింగ్ గారు ఉన్నారు, వాళ్ళే ముగ్గురు ఉన్నారు, ఢిల్లీ గవర్నమెంట్ వాళ్ళే.
ఢిల్లీ గవర్నమెంట్ ఢిల్లీ గవర్నమెంట్ వాళ్ళు
మరి కాబట్టి ఎవరిది బాధ్యత? వాళ్ళే బాధ్యత వహించాలి. దీనికి నైతిక బాధ్యత వహించి అమిత్ షా గారు రాజీనామా చేయమని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఎన్నికలప్పుడు జరుగుతున్న విచారించాలి.